Hi hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, మన ఇంట్లో చాలామంది చాలా కిడ్స్ ఉంటారు కదండి. అంటే కొందరికి ఏంటంటే వన్ ఇయర్ కిడ్స్ ఉంటారు, కొందరికి అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు. వాళ్ళు ఏంటంటే మోషన్ అనేది ఇర్రెగ్యులర్గా పాస్ చేస్తారు. అంటే కొందరు ఏంటంటే డైలీ పాస్ చేయకుండా, కొందరు టూ త్రీ డేస్కి ఒకసారి ట్వైస్ వాష్ వాష్ ఏమంటారు వెళ్ళడం కానీ, కొందరు ఏంటంటే వీక్లీ వన్స్ వెళ్ళడం అలా జరుగుతుంది కదా. అలాంటి వాళ్ళకి ఎలాంటి ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా వెళ్తే ప్రాబ్లం అనేది నేను చెప్తాను వినండి. వాళ్ళు వచ్చేసి అంటే నార్మల్గా అప్పుడే పుట్టిన పిల్లలైతే ఏంటంటే వాళ్ళకి ఏంటంటే డైజెషన్ మనం మన బేబీ వచ్చేసి మన కడుపులో ఉన్నప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ అనేది పూర్తిగా డెవలప్ కాదండి. అంటే ఏంటంటే వాళ్ళకి డెవలప్ అవుతుంది, బట్ ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ అనేది మనం ఫీడింగ్ ఒకటే ఇస్తాం కదా, అలా అనేసి అది ఇంప్రూవ్మెంట్ అనేది మనం ఫీడింగ్ ఇస్తూ ఉంటే అది ఇంప్రూవ్ అనేది ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అన్నమాట. అలా అనేసి ఏంటంటే కొందరు ఏమనుకుంటారంటే, మా పాప ఇవాళ పుట్టగానే ఒక వన్ మంత్కి టూ మంత్స్కి ఇవాళ మోషన్ పోలేదు, కొంచెం స్టమక్ ఫుల్ అయినట్టు అనిపిస్తుందా, ఇలా అనిపిస్తుందా అని వాళ్ళ మనకు మదర్స్కి ఏంటంటే టెన్షన్లా ఉంటుంది కదా. అలా ఏం టెన్షన్ పెట్టుకోకండి. ఏంటంటే పిల్లలు ఏంటంటే యాక్టివ్గా ఉండి మన ప్రాపర్గా మన ఫీడింగ్ తీసుకొని వాళ్ళు వాళ్ళు ఏంటంటే స్టమక్ ఏం టైట్ అవ్వకుండా, అంటే మీరు ఫీడింగ్ తీసుకునే టైంలో వచ్చేసి వాళ్ళు ఏమైనా ఏడ్చినట్టు ఏమంటే స్టమక్ అంతా ఇచ్చింగ్ లాగా అలా అనిపిస్తే మీరు టెన్షన్ పడండి. ఎందుకంటే వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఏంటంటే మనము ఏమంటారు సిక్స్త్ మంత్లో సాఫ్ట్ ఫుడ్ ట్రై చేస్తాం చూడండి, అప్పటి నుంచి ఇంకా డెవలప్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు నార్మల్గా వాళ్ళు తాగేది ఫీడింగే కాబట్టి వాళ్ళు టూ త్రీ డేస్కి వెళ్ళినా ఏం టెన్షన్ పడకండి, వన్ వీక్ వెళ్ళకుండా కూడా ఏం టెన్షన్ పడకండి. ఏమంటారు వాళ్ళ వాళ్ళకి వాళ్ళకనేది వాళ్ళకి వాళ్ళకి ఏ టైంలో వాళ్ళకి పాస్ చేయాలనిపిస్తే వాళ్ళు ఆ టైంలోనే పాస్ చేస్తారు. ఒకవేళ అలా కాకుండా వాళ్ళు ఏడవడం కానీ స్టమక్ టైట్గా ఫుల్ అవ్వ అనిపించడం కానీ అలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు మీరు ఏంటంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. అండ్ కొందరు ఏంటంటే six months after sixth month తర్వాత ఏంటంటే బేబీకి మనం సాఫ్ట్ ఫుడ్ ట్రై చేస్తూ ఉంటాం. ఆ సాఫ్ట్ ఫుడ్ ట్రై చేసే టైంలో వచ్చేసి కొందరు ఏంటంటే ఫుడ్ లైట్గా తీసుకుంటారు, కొందరు ఏంటంటే హెవీగా తీసుకుంటారు. ఆ ఫుడ్ లైట్గా తీసుకున్న హెవీగా తీసుకున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా టూ త్రీ డేస్కి ఒకసారి వెళ్ళడం జరుగుతుంది మోషన్ అనేది పాస్ చేయడం. అలా టూ త్రీ డేస్కి ఒకసారి పాస్ చేసినా కూడా ఏం టెన్షన్ పడకండి, ఎందుకంటే వాళ్ళు తినే సాఫ్ట్ ఫుడ్డే కదండి. అలా అనేసి ఒకవేళ ఆఫ్టర్ వన్ వన్ ఇయర్ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత కిడ్స్ అయితే వాళ్ళు ఏంటంటే రైస్ అవన్నీ తినడం వల్ల అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక టూ డేస్కి వెళ్ళకుండా కూడా టెన్షన్ పడండి. ఎవరైనా సరే అండి, మనకి ఏంటంటే స్టమక్ ఒకటి ఫుల్ అవ్వకుండా మనం హ్యాపీగా ఉన్నాం అనుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మనం హ్యాపీగా లేకుండా ఏమంటారు ఫుడ్ తీసుకున్నాక ఫుడ్ స్టమక్ టైట్గా అనిపించడం కానీ అలాంటివి ఏమైనా ఇష్యూస్ జరిగినప్పుడు మనం పిల్లల విషయంలో ఏంటంటే కేరింగ్ తీసుకోవాలి. అలా ఏం లేకుంటే ఏంటంటే నార్మల్గా వాళ్ళు ఎలా ఉన్నారో అలా మోషన్ పోకుండా కూడా ఏం పర్లేదు, ఏం ప్రాబ్లం కూడా ఏం కాదన్నమాట. అండ్ మనం ఇంకోటి ఏంటంటే పిల్లలకి మోషన్ ఇర్రెగ్యులర్గా పాస్ చేస్తున్న వాళ్ళకి రెగ్యులర్గా పాస్ చేయాలంటే ఎలాంటి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అని అనుకుంటారు కదండి. మనమే కానీ ఎవరైనా ఆడిల్స్ కానీ పుట్టిన పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవ్రీ టైం ఫ్రీ మోషన్ పోవాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ కరెక్ట్ క్వాంటిటీలో ఏంటంటే వాటర్ తాగాలండి. అంటే వాటర్ అనేది మ్యాండేటరీ ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఏంటంటే వాటర్ తాగండి. వాటర్ తాగాక ఏంటంటే ఎక్కువ పీచు పదార్థాలు అంటే ఏంటంటే ఎక్కువ పీచు పదార్థాలు ఉండే క్వాంటిటీ ఉండే ఫుడ్ని తినాలి. అంటే మొక్కజొన్నలు కానీ అలాంటివి, ఆకుకూరగాయలు అలాంటివి తినడం వల్ల ఏంటంటే పీచు పదార్థాలు ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే మనకు ఈజీగా మోషన్ అనేది రావడం జరుగుతుంది అన్నమాట. పిల్లలకు కూడా ఏం చేయండి అంటే ఎక్కువ శాతం ఏమంటారు వన్ అవర్కి ఒక one glass one glass water ఇస్తూ ఉండండి. అలా ఇవ్వడం వల్ల కూడా వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మీకు కూడా వాటర్ తాగడం వల్ల కూడా హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ అన్నమాట. Thank you అండి. Thank you for watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you అండి.